మహ్రం లేకుండా స్త్రీఒంటరిగా ప్రయాణించడం. మహ్రం లేకుండా స్త్రీఒంటరిగా ప్రయాణించడం. మహ్రం అంటే ఎవరు? భర్త లేదా వివాహ నిషిద్ధమైన బంధువు. వివాహం ఏ స్త్రీ అయితే ఏ పురుషునితో వివాహం చేసుకోరాదో అలాంటి పురుషుడు ఆ స్త్రీకి మహరం అవుతాడు. ఉదాహరణకు తండ్రి, కొడుకు, సోదరుడు, పెదనాన్న, చిన్నాన్న, ఈ విధంగా ఇలాంటి బంధువులు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవు ఇచ్చారని హజరత్ అబూ హురైరా రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. లా యహిల్లు లిమ్రఅతిన్ తుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిరి తుసాఫిరు మసీరత యౌమిన్ ఇల్లా మఅ దీ మహ్రం. అల్లాహ్ మరియు అంతిమ దినాన్ని విశ్వసించే ఏ స్త్రీ కూడా తన వెంట ఆమె మహ్రం లేనిదే ఒకరోజు జరిగే ప్రయాణం చేయుట యోగ్యం కాదు. సహీ ముస్లిం 1339, సహీ బుఖారీ 1088. ఈ ఆదేశం అన్ని రకాల ప్రయాణాలకు వర్తిస్తుంది, చివరికి హజ్ ప్రయాణం అయినా సరే. హజ్ ప్రయాణం గురించి హదీస్ కూడా చాలా ఫేమస్ గా ఉంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు ఒక వ్యక్తి వచ్చి ఏమంటాడు? ప్రవక్త, మా దగ్గర రెండే రెండు ఒంటెలు ఉన్నాయి. ఒక ఒంటె మీద మేము మా ప్రయాణ అవసరాలు తీర్చుకుంటాము. మరొక ఒంటె ఇంట్లో తప్పనిసరి ఇంటి కార్యాలు, ఇంటి అవసరాలు అవన్నీ కూడా అది లేకుండా మాకు వెళ్ళవు. అయితే నేను హజ్ ప్రయాణానికి బయలుదేరుతున్నాను, నేను ఉంటున్నాను ఇంట్లో, మా ఆవిడ హజ్ కొరకు వెళ్తుంది మీతో పాటు. గమనించండి, ప్రవక్త ఎంతమందిని తమ వెంట తీసుకొని హజ్ కొరకు వెళ్ళారో, ప్రవక్త వెంట హజ్కు వెళ్ళే ఆ పవిత్ర కాలంలో హజ్కు వెళ్ళే ఆ సహాబియాను కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పారు, లేదు, నీవు ఏదైనా అస్తగ్ఫిరుల్లాహ్, అల్లా నన్ను క్షమించుగాక, అల్లా నన్ను క్షమించుగాక, అల్లా నన్ను క్షమించుగాక, అల్లా నన్ను క్షమించుగాక. రెండు వేరు వేరు భావాల్లో వచ్చిన హదీతులు కంబైండ్ అయిపోయి నాకు కొంచెం కన్ఫ్యూజ్ అయిపోయింది. తర్వాత ఎడిట్ చేసేవారు ప్రత్యేకంగా ఈ విషయాన్ని ఇక్కడే కట్ చేసేయాలి. హజ్కు సంబంధించిన హదీత్ ఏమిటంటే, ఒక వ్యక్తి వచ్చి ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంతో అడుగుతారు, ప్రవక్త, నేను ఫలానా కొందరితో కలిసి జిహాద్ కొరకు వెళ్తున్నాను, మరియు నా భార్య హజ్ కొరకు వెళ్తుంది.
అప్పుడు ప్రవక్త చెప్పారు, ఆ ముజాహిదీన్ల టీం నుండి నీ యొక్క పేరును తీసేసి వారికి చెప్పేసి నీవు నీ భార్యతో పాటు కలిసి వెళ్ళు, ఆమెను ఒంటరిగా వెళ్ళనివ్వకు. అదే విషయం చివరికి హజ్ ప్రయాణం అయినా సరే మహరం లేకుండా స్త్రీ ప్రయాణం దుర్మార్గులను ఆమె పట్ల ప్రేరేపణకు గురి చేస్తుంది. అందుకు వారు ఆమెను ఎదుర్కొనే ప్రయత్నం చేస్తారు. మరియు ఆమె స్వాభావికంగా బలహీనురాలు గనక వారి వలలో చిక్కుకుపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అందువల్ల ఆమె తన అతి విలువైన గౌరవ మానాన్ని కోల్పోయేటువంటి ప్రమాదం ఉంటుంది. లేదా కనీసం ఆమె పరువు ప్రతిష్టలపై ఒక మచ్చైనా పడవచ్చు. అదేవిధంగా విమానంలో ఒంటరిగా ప్రయాణం చేయకూడదు. ఒకవైపు మహరం వీడుకోలు తెలిపి మరోవైపు ఆమెను రిసీవ్ చేసుకోవడానికి మరో మహరం వచ్చినా సరే ఆమె ప్రక్క సీటులో కూర్చుండేవారు ఎవరై ఉంటారు? లేదా ఒకవేళ ఏదైనా ఆటంకం కలిగి విమానం వేరే వేరే విమానాశ్రయంలో దిగితే, లేదా ఆలస్యం అయి సమయం తప్పి వస్తే ఆమె ఎలాంటి ఇబ్బందులకు గురవుతుందో ఆలోచించండి. ఇలా జరగవచ్చు అని కాదు, వాస్తవంగా జరిగిన ఎన్నో సంఘటనలు ఉన్నాయి. అందుకే వివాహ నిషిద్ధమైన ఏ బంధువైనా ఒకరు ఆమెకు తోడుగా ఉండాలి. అయితే ఆ బంధువులో ఈ 4 షరతులు ఉండడం తప్పనిసరి. ఒకటి, అతడు ముస్లిం అయి ఉండాలి. రెండవది, అతడు యుక్త వయస్సు గలవాడై ఉండాలి, పిల్లవాడు కాదు. మూడవది, జ్ఞాని అయి ఉండాలి, అజ్ఞానుడై మొత్తానికే కాదు. నాలుగవది, పురుషుడు అయి ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఆదేశించారని అబూ సయీద్ ఖుద్రి రదియల్లాహు అన్హు ఉల్లేఖించారు. లా యహిల్లు లిమ్రఅతిన్ తుమిను బిల్లాహి వల్ యౌమిల్ ఆఖిర్ అన్ తుసాఫిర సఫరన్ యకూను 3 అయ్యామిన్ ఫసాయిదన్ ఇల్లా వమఅహా అబూహా ఔ ఇబ్నుహా ఔ జౌజుహా ఔ అఖూహా ఔ దు మహ్రమిన్ మిన్హా. అల్లాహ్ మరియు పరలోక దినాన్ని విశ్వసించే ఏ స్త్రీ అయినా, గమనించండి, అల్లాహను మరియు పరలోక దినాన్ని, ఇలాంటి మాట ఎన్నో సందర్భాలు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చెప్తారు. అందుకొరకే మనం ఇలాంటి విషయాలకు వ్యతిరేకంగా చేస్తున్నామంటే ఈ విశ్వాసం మనది తగ్గిపోతుంది అని కూడా మనం గ్రహించాలి. అల్లా మరియు పరలోక దినాన్ని విశ్వసించే ఏ స్త్రీ అయినా 3 అంతకంటే ఎక్కువ రోజుల ప్రయాణం ఒంటరిగా చేయడం యోగ్యం కాదు. ఆమెతో అతని తండ్రి లేదా కొడుకు లేదా భర్త లేదా సోదరుడు లేదా మరెవరైనా మహరం తప్పక ఉండాలి. సహీ ముస్లిం 1340. ఇవన్నీ కూడా ఎందుకు మీరు గమనిస్తున్నారు కదా? లా తత్తబిఉ ఖుతువాతి షైతాన్.
శైతాన్ అడుగు జాడలు ఇవన్నీ కూడా. ఒకవేళ వీటి నుండి మనం జాగ్రత్త పడకుంటే ఇలా మనం చూస్తూనే ఉన్నాము. చూడడానికి కాలేజ్ మంచిది అయి ఉండవచ్చు, అక్కడ శిక్షణ ఇచ్చేవారు టీచర్లు అందరూ చాలా మంచివారు అయి ఉండవచ్చు. 15 నిమిషాలు అరగంట ఇంటి నుండి అక్కడి వరకు బస్సులో లేదా కమైన్ ఆటో లేదా చిన్న ఏదైనా బస్సులో వెళ్ళడం రావడం పోవడం రావడం పోవడం, ఇలా ప్రయాణంలో ఎవరెవరు కలుస్తూ ఉంటారు, ప్రతిరోజు చూస్తూ ఉంటారు. ఈ విధంగా ఎన్ని చెడులకు దారి తీస్తుందో ఈ విషయం గమనిస్తున్నా.